chittoor జిల్లా పలమనేరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పన్నుల వసూల్లో పలమనేరు మున్సిపాలిటీ జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో, రీజనల్ స్థాయిలో రెండో స్థానంలో, రాష్ట్ర స్థాయిలో ఎనిమిదవ స్థానంలో నిలిచిందన్నారు. ఈ సందర్భంగా పన్ను వసూల్లో సహకరించిన సిబ్బందికి, పన్నులను చెల్లించిన ప్రజలకు మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
సార్.
అందరికీ నమస్కారం. ముందుగా పలమనేరు పట్టణ ప్రజలకు ధన్యవాదాలు. ఎందుకంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి ఫైనాన్షియల్ ఇయర్లో ట్యాక్స్ కలెక్షన్ అందరూ కూడా ప్రజలందరూ సహకరించి మనకు రాష్ట్ర స్థాయిలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీల కార్పొరేషన్ లిస్టులో మనకి ఎయిత్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే మన జిల్లాలో ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. మన అనంతపూర్ రీజియన్లో నలభై రెండు మున్సిపాలిటీలకు సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహకరించబట్టే మాకు ఈ కలెక్షన్ అనేది మనకు ఉపయోగపడింది. అందులో సమ్మర్ ఇప్పుడు వేసవిని దృష్టిలో పెట్టుకొని మనకు ఎక్కువ మనకు నీటి యొక్క ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి తాగునీటిని పరిష్కరించే దిశగా ముందుగా మేము చర్యలు తీసుకోవడానికి మనకి కలెక్షన్ అంతా కూడా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరూ. అలాగే మనకు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఇదే విధంగా సహకరించి మనకు అడ్వాన్స్ కలెక్షన్ కూడా రావడం ఉంది. రేపు ఏప్రిల్లో మనకు ఆరో తేదీ తర్వాత నెక్స్ట్ వీక్ ఎవరైతే అడ్వాన్స్ కలెక్షన్ ట్యాక్స్ పూర్తిగా ఆ సంవత్సరానికి కడతారో ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు వాళ్ళ ఫైవ్ పర్సెంట్ రిబేట్ కూడా ఉంటుంది. దాన్ని మనం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఈ కలెక్షన్ అనేది కడితే మనకు కూడా మీకు కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఆదా అవుతుంది. మున్సిపాలిటీ కూడా కొద్దిగా సపోర్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వేసవి కాలంలో త్రాగునీటిని పొదుపుగా వాడండి. ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ పంపించినాం, నిధులు కూడా కొన్ని బోర్లు వేయాల్సి ఉంటుంది. కొన్ని మనకు కౌండిన్య రిజర్వాయర్ నదిలో నీళ్లు లేవు. అలాగే కాలువపల్లి రిజర్వాయర్లో కూడా గత మార్చిలో డ్రై అయిపోయింది. దానివల్ల భూమిలో నీటి శాతం తగ్గిపోయింది. దాదాపు బోర్లు కూడా మనకు చాలా వరకు డ్రై అయిపోయినాయి. ఒక సెవెంటీ నైన్ ఎయిటీ బోర్స్ మాత్రం రన్నింగ్లో ఉన్నాయి. వాటిని కూడా మనం ఈ ఉన్న డబ్బులతో కూడా మేము ట్యాంకర్ల ద్వారా సంపులేకి హైర్ తీసుకునేదానికి కూడా టెండర్ ప్రాసెస్ చేయడం చేసినాము. సద్వినియోగం చేసుకునేదానికి అందరూ కూడా ట్యాంకర్ల ద్వారా మనకు డైరెక్ట్ లేకుండా సంపు ద్వారా వచ్చి మన జే జిఎల్ఎస్ఆర్ ద్వారా సరఫరా చేయడం జరుగుతుంది. టాయిలెట్స్ వరకు కూడా మేము కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇవ్వడం జరిగింది మా సిబ్బందికి, ఇంజనీర్లకు అందరికి కూడా. మనకు ఎంత వస్తుంది నీళ్లు, ఆ సంపులేకి ఎంత వస్తుంది, ట్యాంక్ ఎన్ని గంటలు పడుతుంది, దీనిపైన కూడా అనాలిసిస్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ఎవరైతే ఆ వీధిలో ఫస్ట్ ఉంటారో మోటార్లు అందరూ కూడా ఆ టైంలో మీకు అవసరమైనటువంటి నీళ్లు సంపులేక వదులుకొని మీకు ఇచ్చినటువంటి పెట్టుకొని అనవసరంగా వృధా చేయకుండా కింది వాళ్ళు కూడా అందరు కూడా సరఫరా అయ్యేదానికి ప్రయత్నం చేయండి, సహకరించండి. ఎందుకంటే వేసవిలో ఇంకా మనకు మూడు నెలలు మనం ఈ ప్రభావం ఉంటుంది కాబట్టి హైలైట్స్లో కూడా ప్రతి ఒక్కరికి చివరి దశలో ఉన్నటువంటి ప్రతి కుళాయికి నీళ్ళు ఇవ్వాలనేదే మా యొక్క సంకల్పం. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించండి, ఎక్కడా దుర్వినియోగం చేయకండి. మీ సొంత బోర్లు ఉన్నా ఉన్నా కానీ వాటిని ఉపయోగించుకోండి. అటువంటి వాళ్ళు కుళాయికి లేకుండా సొంత నీటిని ఉపయోగించుకొని ప్రజలకు అందరూ కూడా, పేద ప్రజలకు అందరికీ నీటిని అందేదానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. మన పలమనేరు పట్టణంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మనకు eighty four point four two percent private బిల్డింగ్స్లో collection వస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు eighty four point eight zero వచ్చింది. డిమాండ్ కూడా పెరిగింది. మనకు మూడు కోట్ల ఇరవై ఒక్క లక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉంటే ప్రైవేట్ బిల్డింగ్స్లో ఇప్పుడు నాలుగు కోట్ల ఎనిమిది ఎనిమిది లక్షలు డిమాండ్ పెరగడం జరిగింది. కలెక్షన్ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్ష అయితే ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు కోట్ల నలభై ఆరు లక్షలు కలెక్షన్ కూడా పెరిగింది. పర్సంటేజ్తో పాటు కలెక్షన్ కూడా పెంచ పెరిగింది కాబట్టి మనకు ఆదాయం అనేది కొద్దిగా ఇంప్రూవ్ అయినది. అలాగే ప్రైవేట్ గవర్నమెంట్ బిల్డింగ్స్ అవన్నీ కూడా అవి కలెక్షన్ లేదు. దానివల్ల టోటల్ డిమాండ్ తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఖాళీ స్థలాలు అంతా కలుపుకుంటే నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల డిమాండ్ ఉంటే టోటల్ కలెక్షన్ సెవెంటీ పర్సెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వస్తే ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు కోట్లు టోటల్ డిమాండ్ వచ్చింది. అందులో మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు కలెక్షన్ అయింది. డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి నాటికి వసూలు కాబడినాయి. మిగిలినటువంటి గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉండడం వలన అది మన పర్సెంటేజ్ పెంచుకోలేకపోయినాము. గవర్నమెంట్ అంటే అది అదంతా కూడా గవర్నమెంట్ బడ్జెట్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. దీన్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే మనకు మాఫీ వడ్డీ మాఫీలో వచ్చిందో దానివల్ల ఉపయోగించుకోవడం వల్ల మన కలెక్షన్ అనేది పెరగడం జరిగింది. అందుకు మనం ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రి నారాయణ గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.